ఒగ్గంటి నా బుగ్గరమ్మన్నది, కసి తీర కౌగిలిమ్మన్నది. ఏకాంత వేళ వృధా చేయకు, ఏకాంత వేళ వృధా చేయకు. చలాకి రాజు నీవే, కిలాడి రాణిని నేనే.
చచ్చిపోయినా పర్వాలేదు ఇంకా.
కలవాలి నీవు నేను, గెలవాలి ఈ వేళ. భలే కుర్రవాడ, హుషారైన వాడ, నా వాలు పగలేలా నువ్వు. బిడియాలు బింకాలు మనకెందుకు, పంతాలు చాలించురా. బిడియాలు బింకాలు మనకెందుకు, పంతాలు చాలించురా ముందుకు. ఏకాంత వేళ వృధా చేయకు, ఏకాంత వేళ వృధా చేయకు. చలాకి రాజు నీవే, కిలాడి రాణిని నేనే. కలవాలి నీవు నేను, గెలవాలి ఈ వేళ. రవాడ హుషారైన వాడ నవా.
ఓరు దేవుడు, ఓరు దేవుడు, ఓరు దేవుడు.
ఏమైంది ఏమైంది
ఏమని మణిమంజరి అండి, ఎరకపోయి మీ ఇంటికి వచ్చానండి. ఇందాక మీ అమ్మకు రూపాయి ఇచ్చాను, అది రూపాయి తీసుకుని అది రూపాయి ఇచ్చామని మా ఇంటికి పోతాను.
ఇస్తే చాలా ఊరుకోండి.
లోపల ఏదో సప్పుడయింది.
అది సరే కానీ ఏంటది?
చెప్పులు చెప్పులు కాళ్ళకుంటాయని అందరికీ తెలుసు.
చెప్పులు ఎక్కడ ఉండాలి? మరి చేతులకు వచ్చాయేమిటి?
సంకలకి ఎందుకు వస్తాయి అనుకున్నారు?
ఎందుకు వచ్చా?
చెడిపోయి కాలు వస్తాయి చెప్పులు సంకలకి వస్తాయి.
అలాగా. ఏమండి, లోపల చప్పుడు ఏమిటో చెప్పమంటారా?
ఏమండి?
మీ రంగనాయకి వచ్చిందండి.
ఓ దేవుడు,
అమ్మా కూర్చోబెట్టు రంగనాయకిని.
దాన్ని ఇంట్లో పెట్టి అడ్డమైనట్టు మాటలు మాట్లాడించేయాలని పడినండి మీరు.
ఏ
ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు ఎలాగా?
వట్టి వెర్రి వెంగళాయ. ఏమండి మరి భయపడకండి, మీరేమి భయపడకండి.
మీ సరే చెప్పండి.
చెప్పమంటారా? ధైర్యంగా ఉన్నారా? మా చిన్న పాప, మా చెల్లాయి ఆ సామాన్లు సర్దుతూ ప్లేట్ పగలగొట్టింది.
మీ చెల్లి మీ చెల్లి సామాన్లు చేస్తూ పీట పగలగొట్టిందా? అవును మరి, ధైర్యమైన కనుక జరిపోయింది. అదురుకున్నాడు హాట్ ఫెయిల్ అవుతాం వాళ్ళకి.
అబ్బో చాలా ధైర్యం మరి.
మరి ధైర్యం కదా.
అవునండి.
మీ చెల్లిని పిలుస్తారా?
మా చెల్లిని పిలవమంటారా? ఎలా పిలిస్తే అలా వచ్చేయడానికి అదేమి మామూలు చెల్లాయి కాదు.
మరి ఎలా మరి ఎలా చెల్లాయి, ఎలా చెల్లాయి?
రామ చిలకమ్మ
ఓహో
ప్రేమ మొలకమ్మ, రామ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రాధమ్మ, వాలే తెలుపన్న నేనే నన్ను బొమ్మ గోడమ్మ, ముక్కు మీద గంగోళి సందులో బెంగాళి.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం అనగనగా నిన్నే చిటపడ వాలుతుంది, చిటపడ వాలితే రాంచిలక నువ్వే.
అమ్మ కొడుకు మాడ. సరే చిన్న పాప, ఏంటి ఎంత గట్టిగా గుద్దావు?
ఏంటండి? వదిలేదండి.
చూడండి, మీ చెల్లికి అది లేదట.
ఏంటది?
ఏముంది, నువ్వు అది లేదన్నావు కదా,
చాలా ఊరుకోండి, చిన్నపిల్లలు ఏంటో మాటలు.
ఏంటది?
నేను ఇంత గట్టిగా గుర్తేవేమే అన్నాను.
ఓహో బావా, అదా మరండి.
అదే
మా అమ్మ తోసింది, నేను వచ్చి మీ మీద పడ్డా.
ఓ పని చేయవలసింది, ఆ మైషట్ కూడా వాడుకోవలసింది.
ఊరుకోండి.
ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టేసాం రికార్డు.
ఏంటది? మరి మరి
మీ అమ్మ వస్తే నా మీద పడ్డావు, మరి నేను రివర్స్ వస్తున్నా
మా అమ్మ మీద పడతానుగా.
అంటే నేను ఎవడొకటి తోస్తూ ఉండాలన్నమాట.
చాలా
అదండి సంగతి. ఈ బండికి సెల్ఫ్ లేదు, అలాంటి హెల్ప్ ఎవరో హెల్ప్ కావాలి దీనికి.
ఎందుకు లేదు? ఆహా,
బావా పక్కన నిలబడండి. అబ్బా, మా అక్క పక్కన నిలబడితే మీకు ఎంత వెలుగు వచ్చిందో.
ఎలా ఉన్నాను?
మీరు గోపాలకృష్ణులాగా, మా అక్కేమో సత్యభామలా ఉంది.
సత్యభామ.
అంటే పవన్ కళ్యాణంలో సమంతలా ఉన్నారని.
పవన్ కళ్యాణ్ సమంతలా ఉన్నానా? ఆ దినం తెల్లారిపోయింది.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే మమ్ముల చేసయ్యా. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పలుగురు నిందలతో పలుసన కాకయ్యా, అలుగులతో.